పాలు లక్ష్మి పువ్వులలో ఉండేటటువంటి సౌరభం లక్ష్మి లోకంలో ఎక్కడ ఎక్కడ ఏ విశేషం కనపడనివ్వండి అది లక్ష్మీతత్వం అంటాం అందుకే మీరు చూడండి చిన్న బుచ్చడం అన్నది వికసనంలో ఉండదు ఏ ప్రాణి కూడా ఇది ఏ ఎందుకు పనికి మాలినది ఇందులో ఏమీ లేదు అనడానికి మీకు ఎక్కడా ఉండదు ఒక చేప ఉంది గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ని మనం పీలుస్తాం ప్రాణవాయువుని చేప నీట కరిగిపోయినటువంటి ఆక్సిజన్ని మొప్పలతో తీసుకుంటుంది మనం భూమి మీద తిరుగుతాం నీళ్ళల్లో పడితే ఈత రాకపోతే ప్రాణం వదిలేస్తాం చేప పుట్టినది మొదలు శరీరం విడిచిపెట్టే వరకు నీటిలో ఈదుతూ బతుకుతుంది ఒక పక్షి ఆకాశంలో ఎగురుతూ బతుకుతుంది ఒక ఏనుక్కి దంతాలు ఉంటాయి నవలడానికి పనికిరావు కానీ ఎంత అందంగా ఉంటాయో దంతాలు ఒక నెమలి పురివిప్పి నాట్యం ఆడుతుంది వానాకాలం వచ్చి నల్ల మబ్బు కనపడగానే కారుణ్యాషిణం ఘన విపద్కర్ మ్యా సోదయా సేవ్యం ఇచ్చాకృతి నృత్యం నిలయం మద్రిలయం మండలం శంభో వాంచీలంధరే మనశ్చాత అంటారు శం గ్రహోత్పాదులు ఇలా మబ్బు పట్టింది అనేటప్పటికీ మగని మలి పించం విప్పి ఆడుతుంది ఏది ఆ పించం ఏనుక్కుండదు నెమలి కుండవు చాపకున్నటువంటి నీటిలో బ్రతకగలిగిన శక్తి బయట ఉన్నటువంటి ఓ కుక్కకుండదు కుక్కకున్నటువంటి విశ్వాసం కాపలా కాసేటటువంటి శక్తి గుర్రానికి ఉండదు గుర్రానికి ఉన్న వేగం కుక్కకుండదు ఓ గాడిద మొయ్య కలిగిన బరువుని గుర్రం మొయ్యలేదు ఈశ్వరుడు సృష్టిలో ప్రతి ప్రాణి ఎందు ఒక విభూతిని ఉంచుతాడు ఏ ప్రాణి కూడా చిన్న బుచ్చబడదు ఇది దీనికి పనికి మాలినది ఇది ఎందుకు పనికి రాదు అన్న మాట లేదు లోకంలో మీకు ఇది ఎక్కడ కనపడుతుందో తెలుసా అందుకే లక్ష్మీ తత్వం బాగా తెలిసిన అంటే రాముడు సత్యమేవీశ్వరో కే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అంటాడు ఆవిడ పద్మమును ఆశ్రయించింది అంటాడు అసలు అందుకే రామాయణం మొత్తం మీద ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో రామచంద్రమూర్తి నోటి వెంట ఎన్నడూ ఎప్పుడు వీడెందుకు ఎందుకు పనికొస్తాడు అన్న మాట ఆయన వాడలేదు ఎవరినైనా కలుపుకుంటాడు కారణం ఏమిటో తెలుసా ఈ సృష్టిలో ఏ ప్రాణి ఎందైనా సరే ఒక విభూతిని పెట్టకుండా ఆవిడ పంపదు మీరు ఏ ప్రాణిని తీసుకోండి ఆ ప్రాణి ఎందు ఉన్న ప్రత్యేకమైన విభూతి ఏది ఉన్నదో అదే ఆ ప్రాణి యొక్క లక్ష్మి అదే దాని యొక్క శోభ తెయ్యకూడనటువంటి పని చెయ్యక తప్పనిసరి పరిస్థితి వస్తే తప్పించుకోవడానికి అవకాశం లేకపోతే గరిక ముట్టుకుంటారు పరకని సుందరకాండలో సీతామహాలక్ష్మి రావణ బ్రహ్మతో మాట్లాడుతోంది ప్రతి పక్కన లేడు కాముకుడైన పురుషుడికి జవాబు చెప్పవలసి వచ్చింది అటు తిరిగి వాడి వంక చూసి మాట్లాడడమే దోషం అది పోడానికి మనోమత్త స్వజనే మనోమత్తాం మనహ గడ్డిపరక పరక ముట్టుకున్నప్పుడు మాట్లాడింది మధ్యలో పెట్టి అంటే ఒక గడ్డిపరకకి అంత శక్తి ఉంది అది శతమూల శతాంకుర వంశానికి సంకేతం అందుకే వేదంలో మాట ఉంది పిల్లలు లేని వాళ్ళు ప్రత్యేకమైనటువంటి అనువాకాలతో గ గరిక తీసుకొచ్చి తల మీద పెట్టుకుని కొన్నాళ్ళు స్నానం చేస్తే సంతానం కలుగుతుంది అది కాబట్టి అసలు ఈ సృష్టిలో ఇదిగో ఈ ప్రాణి ఎందు ఒక్క విభూతి కూడా లేదు ఇది ఏ విభూతి లేని ప్రాణి అన్నది మీకు కనపడదు ఎలా ఆ మహాశిల్పి అంత గొప్పగా అంత అందంగా ప్రతి ప్రాణిలో అటువంటి ఒక గొప్ప శక్తిని నిబిడీకృతం చేసింది అది వికసనం ఆ వికసనము ఈ శబ్దస్పర్శ స్వరూప గంధములను అన్ని ప్రాణులలో పెట్టిన కారణం చేతనే సుఖదుఖములు ఉన్నాయి ఈ శరీరం ఉన్నది ఈ శరీరం నాకు ఆకలి వేసింది ఆరోగ్యం అన్నం దొరకలేదు దుఃఖం ఆకలి వేయడం ఆరోగ్యం ఆకలి వేయకపోతే అనారోగ్యం ఆకలి వేసింది తినడానికి లేదు ఇప్పుడు దరిద్రం అనుభవిస్తున్నాడు కాదు అందుకే లక్ష్మి కన్నా ముందే ఎవరుంటారు అంటే అలక్ష్మి ఉంటుంది అంది శాస్త్రం అలక్ష్మి అంటే సంసారం జ్యేష్ఠాదేవి కన్నా ముందు పుట్టింది అందుకే లక్ష్మీదేవి ఎంత శోభస్కరంగా ఉంటుందో జ్యేష్ఠాదేవి అంత అపవిత్రమైనటువంటి స్థితిలో ఆవిష్కరింపబడుతుంది మహావృద్ధురాలైనటువంటి స్థితిలో చేతిలో చీపురు కర్ర పట్టుకుని గాడిద మీద ఎక్కి కాకి ఆ పతాకం మీద అధివసించి ఉండగా పతాకాన్ని పట్టుకునే ధజాన్ని పట్టుకుని వెడుతూ ఉంటుంది ఆవిడ యొక్క భర్త పేరు దుస్సహుడు కొడుకు పేరు అధర్ముడు అంటే ఆవిడ కానీ ఉన్నదా ముందుండేదదే ఇది మీరు బాగా పట్టుకోవాలి అందుకే శ్రీ సూక్తం ఏమంటుందంటే క్షుద్భి పాసామలాం జ్యేష్ఠాం యహం అభూతిమ సమృద్ధించా సర్వాన్ నిర్నుదమే గృహాత్ అంది అమ్మ నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా అనుగ్రహం ఒక్కటి అంటే వస్తు సంపత్తిని ఇవ్వడం కాదు మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి వస్తు సంపత్తి ఐశ్వర్యము కాదు మీరు అనుభవిస్తేనే అనుభవించగలిగితేనే లక్ష్మి ఇంట్లో ఏసీ ఉంది వేసుకుంటే పరిచయం పడుతుంది ఎందుకు పనికి వస్తుంది విసురుకుంటూ పడుకోవాలి ఇంట్లో కావలసినన్ని పళ్ళు ఉన్నాయి తింటే షుగర్ లెవెల్ పెరుగుతుంది ఎందుకు పనికి వచ్చే పళ్ళు భార్య ఘమఘమలాడుతూ చింతకాయ పచ్చడి చేసి పెడుతుంది తింటే రక్తపోటు పెరుగుతుంది ఎందుకు పనికి శోభకు కాంతికి దాని యొక్క ఐశ్వర్యానికి కానీ తినే ప్రాప్తం లేదని ఏడవడానికి పైకొచ్చింది అందుకే శ్రీ సూక్తం ఏమడిగిందంటే అమ్మ ముందు అలక్ష్మిని పరిహరించు దాన్ని తీసేసేయి అది పోవాలి పోతే అనుభవించేటటువంటి అదృష్టం మిగలాలి అది లక్ష్మి అలక్ష్మి తొలగి లక్ష్మి రావాలి అందుకే ఏది కావాలి అంటే అలక్ష్మి ఉన్నది క్షుత్పిపాసాం అలాం జ్యేష్ఠాం నాశయం యహం నా కొరకు నువ్వేం చెయ్యాలి అంటే అలక్ష్మి జ్యేష్ఠాదేవి ఎక్కడ ఉన్నదో నీకన్నా ముందు పుట్టినది ఆవిడ ఉన్న చోట క్షుత్ అంటే ఆకలి పిపాసా దాహం ఇవి మలం అంటే మలినమైనటువంటి గుణములు ఇవి మనిషికి విపరీతమైన బాధ కల్పిస్తాయి బాధ కల్పిస్తాయన్న మాటని మీరు ఒక్కలా కేవలం శరీర సంబంధంగా అర్థం చేసుకోకూడదు ధర్మము పతనమైపోదు అది అక్కడ పెద్ద ఇబ్బంది తిరుక్కురల్లో మహానుభావుడు ఆయన చెప్పినట్లుగా అసలు ఎక్కడైతే ఆకలి ఎక్కడైతే దాహము విపరీతమైపోతాయో ఉత్తర క్షణం ఏది పోతుంది అంటే ధర్మం పోతుంది విపరీతమైన ఆకలితో ఉన్నాడు వాడు వాడికి ఏమీ దొరకలేదు ఇక ప్రాణం పోయేటట్టుంది వాడు వార్చడ వాడు ఏం చేస్తాడో తెలుసా ఎవరింట్లోనైనా దూరైనా సరే తినేస్తాడు కొట్టండి మీరు కొడుతున్నా సరే తినేస్తాడు దాన్ని తినేని వాడు కొట్టండి అంటాడు వాడు తట్టుకోలేడు ధర్మం తప్పిపోతుంది వెంటనే దొంగతనం చేస్తాడు దాహం నీళ్లు దొరకట్లేదు ఎక్కడ ఎక్కడా నీరు దొరకట్లేదు అనుకోండి ఒకడి దగ్గర నీళ్లున్నాయి అని తెలిస్తే వాడిని చంపి నీళ్లు తాగడానికైనా వెనకాడరు అందుకే అలక్ష్మి అన్న మాటకు అర్థం కేవలంగా ఒకటి బాధ అని అర్థం చేసుకోకూడదు సమాజమునందు పెరిగేటటువంటి అశాంతికి కారణం అది అంతేకాదు అసలు ధర్మచక్రం ఆగుతుంది తామ్మావహజాత వేదో లక్ష్మీ ఎస్ హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం అహం నాకు విందేయం అమ్మ ఈ ఏ లక్ష్మిని నేను కీర్తిస్తున్నానో ఆ లక్ష్మి నాకు ఇవ్వాలి ఏమివ్వాలి హిరణ్యం నాకు బంగారం ఇవ్వాలి అక్కడతో సరిపోతుందా కాదు తాం మావహజాతేదో యశ్యాం హిరణ్యం విందేయం హిరణ్యం గాం అంటే ఆవులు కావాలి ఎందుకు ఆవు ఇంట్లో ఉందనుకోండి ఒక్కసారి నిద్ర లేవగానే ప్రదక్షిణం చేస్తే పరదేవతకి ప్రదక్షిణం చేసినట్టు కాబట్టి అశ్వం గుర్రం అన్నమాట వాహనానికి సంకేతం నేను ఈ భోగాలన్నీ అనుభవించాలి ఈ సుఖాలన్నీ అనుభవించాలి పురుషానహం నాకు దాసదాసీ జనం కావాలి విందేయం పురుషానహం అక్కడతో సరిపోతుందా నువ్వు అనుభవించడానికి ఉంటే సరిపోతుందా కాదు అమ్మా నాకు నువ్వు ఇంకా కొన్ని ఇవ్వాలి ఏమిటో తెలుసా అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే నాకు గుర్రములు కావాలి గోవులు కావాలి వీటితో సరిపోదు పుత్ర ధనం ధాన్యం హస్త విగోరథం భవసి మాత ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీ ఈశానాం సూర్యాభాం శ్రీయమీశ్వరీం అమ్మ నాకు ఇంకా ఏం కావాలో తెలుసా నాకు పుత్రులు కావాలి పౌత్రులు కావాలి కేవలం నేనొక్కడిని అనుభవించడం కాదు నేను మనసుతో అనుభవించే సుఖాలు కావాలి ఏమిటవి ఇదే పుత్ర పౌత్రధనం ధాన్యం నాకు పుత్రులు కావాలి పౌత్రులు కావాలి గొర్రెలు కావాలి మేకలు కావాలి అడిగారు వేదంలో శ్రీ సూక్తంలో అడిగారు అమ్మ నాకు ఇవన్నీ కావాలి ఇవన్నీ నాకు ఇయ్యి ఇవన్నీ నాకు ఇవ్వగలిగినటువంటి తల్లి ఎవరు పద్మ పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మ దళాయతాక్షి విశ్వప్రియే విష్ణు తత్పాదపద్మం కూలే తత్పాద సన్నిధత్స్వ యాసా పద్మాసనస్తా విపుల కటి తటీ పద్మ పత్రాయతాక్షి ఆమె పద్మమునందున్నది సమస్త సుఖములకు వికసనమునకు ీ సమస్త ఇంద్రియములు పనిచేయడానికి ఆవిడ ఉన్నది అని నువ్వు నమ్మి ఆమె అన్ని అధికారములు పొంది ఉన్నది అని నమ్మి ఒక్క నమస్కారం చెయ్యగలిగితే చాలు ఆవిడ అనుగ్రహిస్తుంది అనుగ్రహించి ఇవ్వగలదు ఇంతకు ముందు ఏది లేక బాధపడుతున్నావో అది ఇప్పుడు నీకు ఆ బాధ తీసేసి ఇవ్వాలి అని ఆవిడ అనుకుంటే వెంటనే ఇచ్చేస్తుంది ఆవిడ అలా అనుకోవడానికి మార్గం ఆవిడ్ని సేవించడమే ఆవిడ్ని సేవించడం అందుకే సేవించుట అన్న మాటలో ప్రార్థన ఆవిడ్ని సేవించడము అంటే ఒక్కొక్కడు కన్నీళ్లతో ఆనంద పాష్పాలతో తల్లి యొక్క వైభవాన్ని చదువుకుని ఒక్క శ్రీ సూక్తం చాలదండి నక్రోధో నచ మాత్సర్యం నలోభోనా శుభామతి భవంతి పుణ్యానా శ్రీ సూక్తం జపేచ్చదా ఒక్క మంత్రం చాలు శ్రీ సూక్తంలో వచ్చి అది పరమ సంతోషంతో ధ్యానం చేసుకుంటూ దాన్ని స్వరంతో లోపల ధ్యానం చేశాడనుకోండి అందుకే అంటారు శ్రీ సూక్తం పదిహేను శ్లోకాలతోటి హోమం చేసినంత మాత్రం చేత కొద్ది రోజులలోనే భగవతి యొక్క అనుగ్రహం కలిగి తీరని కోరిక అన్నది ఉండదు అది ధర్మబద్ధమైతే అనుగ్రహిస్తుంది ఆవిడ ఆవిడ దీనివల్లే అనుగ్రహిస్తుంది అని నేను చెప్పడం చాలా కష్టం అవతల వారి భక్తిని బట్టి వెళ్ళి ఒక్కసారి అందుకంటారు శంకరులు సకరున్నత్వా నత్వా నీ మనసు మంచిదైతే ఒక నమస్కారం చాలు ఆవిడ ఉన్నది అని నమ్మిని ఒక్క మాట అనగలిగితే ఆవిడ నీ కోర్కె తీర్చడానికి సిద్ధంగా ఉంటుంది అది ఆవిడ దయ ఆయన దయ ఆ కారుణ్యము ఈశ్వరుడు ఎందు లేదనుకోండి మీరు అసలు పూజ చేసేటప్పుడు ఇలా చెయ్యాలి అని నిర్ధారించడం ఎలా సాధ్యమవుతుంది చెప్పండి అందుకే పూజ ఎందు తప్ప ఎందు ఉప్ప అది కాదు లోపలి మనసుని చూసేవాడెవరు అంటే ఆయన లోపలి మనసుని చూసేదెవరు అంటే ఆ తల్లి వాళ్ళు అయ్యో పాపం ఆర్తి పొందుతున్నాడే నన్ను నమ్ముకున్నాడే గత జన్మలలో చేసుకున్నటువంటి పాప ఫలితంగా ఈ జన్మలో ఆమె తల్లి కాకూడదు కానీ ఆమె ఎవరికో చెప్పలేదు ఈశ్వరా నిన్ను నమ్ముకున్నాను అమ్మా అని నన్ను పిలిపించవా నువ్వు నాకు అమ్మవి నాన్నవే నిన్ను అన్ని మాటలు అమ్మా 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 అని అడుగుతున్నానే నన్ను అమ్మ అని పిలిపించవా అని ఏడ్చింది ఆ ఒక్క మాట చాలు పుట్టు గొడ్రాళ్లకు బి గలిచే గోవిందుడే వేడుకొందామా నడందమయ్యందుకే ఒక్కసారి వేడుకుంటే చాలు కరుణాభరితుడు కనుక కోరిక తీరుస్తాడు కరుణ లేదు కర్మ గొప్పదై కూర్చుంటుంది చేసిన పాపము చేత కోరికలు తీరు అందుకు వచ్చింది కనకధార శంకరాచార్యుల వారు దానికి విరుగుడుగా లోకానికి కనకధార స్తోత్రం ఇచ్చారు అందుకే అంత అమ్మవారి కారుణ్యం అమ్మవారి చూపులు అమ్మవారి కారుణ్యం అమ్మవారి చూపులు అవే వర్ణించారు దాని నిండా అందుకే అమ్మవారి యొక్క ప్రథమ లక్షణమేమి అంటే లక్ష్మీదేవి యొక్క ప్రథమ లక్షణము కారుణ్యము ఆవిడ రాశీభూతమైనటువంటి దయాస్వరూపిణి ఎన్ని దోషములు చేసినవాడు కానివ్వండి ఒక్కసారి ఇలా అంటే చాలు సర్వభూత హితే రథ అన్న నామం ఆవిడికి ఏం కావాలంటే అందరూ సంతోషంగా ఉండడం కావాలి అందరి హితాన్ని ఆవిడ కోరుతుంది కానీ మనం ఎందుకు దుఃఖపడుతున్నాం రెండే కారణములు ఒకటి సమస్య ఆమె సృష్టించలేదు మనం సృష్టించుకున్నాం అక్కర్లేని జరిగి వెంపర్లాడారు మూఢజహీహి తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ ఎల్లభసే నిజ కర్మోపాతం విత్తంతైన వినోదయ చిత్తం అంటారు శంకర భగవత్పాదులు అక్కర్లేని కోరికలు పెట్టుకుని పరిగెట్టావు దుఃఖం కలిగింది రెండు నిజంగా నీకు అది ధార్మికమైనటువంటి కోర్కె అయి తీరవలసిన అవసరమైతే ఒకవేళ అది తీరకుండా నువ్వు బాధపడేటట్టుగా నువ్వు గతంలో చేసినటువంటి పాపము ఉన్నా ఇప్పుడు ఆవిడ ఉన్నదని నమ్మి నువ్వు నమస్కరిస్తే పరమకారుణ్యంతో నీ పాపాన్ని తీసి నీకు పుణ్య ఫలితాన్ని ఇవ్వడానికి ఆవిడ సిద్ధంగా ఉన్నది అని చెప్పడమే సర్వభూత హేరత ఆవిడ సర్వభూతముల పట్ల వాళ్ళ యొక్క హితము పట్ల వాళ్ళ సంతోషము పట్ల ఆవిడ ఎప్పుడూ కూడా అనువృత్ ఉంటుంది అవి నేమీ అడక్కు ఏమీ అడగకుండా నమస్కారం చేయి అలా చేస్తే ఏమిస్తుందో శ్రీగుణరత్న కోసంలో పరాకర భట్టర్లు ఒక అద్భుతమైన విశేషంగా చెప్పారు ఐశ్వర్య గతిం పరమం పదం వా కస్మైతే చంజలి కించిత్ కృతం నిత్యం భా తం లజ్జసే కదయ ఉదార ఉదారభావ అపారమైనటువంటి కరుణా సముద్రము కాబట్టి ఆవిడ ఒక్కసారి ఇలా అన్నట్టెవరు ఇలా త్రికరణ శుద్ధిగా ఆవిడ ఉన్నది అని నమ్మి నమస్కారం చేశాడు నమస్కారం చేసినందుకు ఆవిడ ఏం చేసిందంటే ఐశ్వర్యమక్షరగతి పరమం పదం వా ఇక్కడ పొందవలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చింది దీర్ఘాయుర్దాయం ఇచ్చింది ఆరోగ్యం ఇచ్చింది పుత్రుల్ని ఇచ్చింది పౌత్రుల్ని ఇచ్చింది గుర్రాలు ఇచ్చింది ఏనుగులిచ్చింది ఇళ్ళిచ్చింది వాహనాలు ఇచ్చింది ఐశ్వర్యం ఇచ్చింది ఇన్ని ఇచ్చింది ఇన్ని ఇచ్చి అనాయాసేన మరణం వినాదైన్యైన జీవితం కదా బాధపడి శరీరం విడిచిపెట్టకూడదు అనాయాసంగా శరీరం నుంచి విడివడిపోయాడు విడిపోయిన తర్వాత అయ్యో వీడి జీవుడు మామూలుగా ప్రయాణం చెయ్యడం ఏమిటని నారాయణుణ్ణి చెయ్యి పట్టుకొని గరుత్మంత వాహనం మీద వచ్చింది వస్తే నారాయణుడు చెయ్యెత్తి పైకెత్తి గరుత్మంత వాహనం మీద కూర్చోబెట్టుకుని తీసుకెడుతున్నాడు తీసుకెడుతుంటే ఈయన స్వామి మీరు కనపడుతున్నారు అమ్మేది అని అడిగాడు ఏమయ్యా నువ్వు ఎప్పుడో ఒకసారి ఆవిడ ఉన్నది అని నమ్మి ఇలా అన్నావుట ఇంత కష్టపడి నమ్మి నువ్వు ఒక్క నమస్కారం చేసావే ఇచ్చింది నీకు ఉన్న నాళ్ళు ఐశ్వర్యం ఇచ్చింది పుత్రపౌత్రులు ఇచ్చింది గుర్రాలు ఇచ్చింది ఏనుగులిచ్చింది ఇచ్చింది మేకలు ఇచ్చింది ఐశ్వర్యం ఇచ్చింది సంపత్తిని ఇచ్చింది దీర్ఘాయుద్ధాయం ఇచ్చింది ఆరోగ్యం ఇచ్చింది చిట్ట చివర అనాయాసంగా శరీరం నుంచి విడిపడిపోయే ఇచ్చింది నన్ను తీసుకొచ్చింది చెయ్యి పట్టుకుని పైకి ఎత్తించింది గరుత్మంత వాహనం మీద ఎక్కించింది ఇంతకన్నా నేనేమీ చేయలేకపోయానని సిగ్గుపడి ఎర్రలి లక్ష్మి మరింత ఎర్రబడి పరదా చాట్ల నుంచింది చూడవయా అంట తమ్ లజ్జసే కదయకోయు ద్వారభావ అది ఆవిడ కారుణ్యం ఎక్కడున్నా ఆవిడ స్వరూపిణి కష్టం వచ్చినప్పుడు ముందు ఆవిడ కాళ్ళు పట్టుకున్నావు అప్పటికి విరుగుడు లభించింది ఇక మళ్ళీ రాకుండా పథ్యం ఎప్పుడు ఆవిడ కాళ్ళు తట్టుకో ఎప్పుడు రాదు ఆవిడ చూసుకుంటుంది ఒకవేళ వచ్చినా నువ్వు తట్టుకోలేని కష్టంగా ఇవ్వదు ఇచ్చినా తట్టుకోగలిగిన శక్తిని ఇస్తుంది ఇంకెంతకన్నా ఏం కావాలి ఎక్కడ చూసినా ఆమె పద్మాసనస్త పద్మావతి దేవి నిజవక్షమంతున నిలుపుకొనుచు అంటే అంటారు వెంకటేశ్వరుణ్ణి పద్మావతి ఆవిడ పేరు పద్మమునందు ఉండడం ఉన్నది ఆమె అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈ సృష్టి వికసనమునకు శబ్ద స్పర్శ స్వరూప గంధములకు గ్రంధిలో చైతన్య రూపమై జడగ్రంథి పోషణమునకు ఆమె ఆధారమై ఉన్నది ఇంకొక్క మాట చెప్పాలి అంటే యథార్థమునకు ఆవిడ గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే పిండాండ బ్రహ్మాండ సమన్వయమునందు ఉన్నది ఇది లక్ష్మీ అన్నమాటకు అర్థం పిండాండము దీంట్లో పంచభూతాలు ఉంటాయి పృథివ్యాపస్తేజో వాయురాకాశాలు బయట బ్రహ్మాండం ఉంటుంది పృథివ్యాపస్తేజో వాయురాకాశాలు ఉంటాయి బయట ఉన్నటువంటి పంచభూతాలు ఇందులో ఉన్న పంచభూతాలతో సమన్వయమైతే లక్ష్మీవంతుడు అంటారు మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ఇందులో పృథివీ అయిపోయింది అంటే ఇందులో ఉన్న ఆహారం అయిపోయింది పచ్చనం అయిపోయింది ఆకలేసి ఇందులో పదార్థం అయిపోయిందిరా ఏదైనా పడయి అంటోంది ఇప్పుడు దీంట్లో యాపిల్ పండు పడేయాలి యాపిల్ పండు ఎక్కడి నుంచి వస్తుంది పృథ్వీలో నుంచి వస్తుంది పృథ్వీ వికారం అందులో ఉన్న యాపిల్ పండు తీసుకొచ్చి ఇందులో పడేసాను ఇప్పుడు ఆ పృథివీ ఈ పృథివీ పుచ్చుకుంది ఇందులో ఉన్న పృథివి పుచ్చుకుంది పుచ్చుకుని సారం లాగేసింది పిప్పి మిగిలిపోయింది మళ్ళీ పృథ్వీ మళ్ళీ పృథివీ ఎవరు పుచ్చుకోవాలి పిప్పిని మళ్ళీ పృథ్వీ పుచ్చుకుంటుంది పిండాండ బ్రహ్మాండ సమన్వయం అవుతోందా లేదా ఆపిల్ పండు పిండాండం పుచ్చుకుంది బ్రహ్మాండంలోంచి మిగిలిపోయిన పిప్పిని మళ్ళీ బ్రహ్మాండం పుచ్చుకుంది ఇందులో దాహం వేసింది బ్రహ్మాండంలో నీళ్లు తెచ్చి పిండాండంలో పోశాను పిండాండం పుచ్చుకుంది పిండాండంలో కల్వశలం మిగిలిపోయింది బ్రహ్మాండం పుచ్చుకుంటుంది ఇందులో ఊపిరి కావాలి వాయువు కావాలి బ్రహ్మాండంలో ఊపిరి పిండాండం పుచ్చుకుంది పిండాండం పుచ్చుకున్న ఊపిరి కల్మషం అయింది విడిచిపెట్టినప్పుడు బ్రహ్మాండం పుచ్చుకుంది పైన ఆకాశం ఉంది లోపల వ్యవధానం ఉంది ఖాళీలు ఉండాలి ఎక్కడ ఉండాలో అక్కడ ఖాళీ ఉండదు మూసుకుంది అనుకోండి కొన్ని కొన్ని చోట్ల మూసుకుంటే పక్షవాతం లాంటి వ్యాధులు వస్తాయి ఆ బ్రహ్మాండము పిండాండము సమన్వయమవుతూ ఉండాలి అది లక్ష్మి ఇప్పుడు నాకు చెప్పండి వికసనము పద్మము ఎక్కడుంది ఆవిడ కూర్చున్నది ఆవిడెక్కడ లేదు అని అడగండి అంతే ఎక్కడ ఉంది అని అడగండి ఇప్పుడు మీరు ఎక్కడ